అందరికీ నమస్తే అండి. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మా సైడ్ అయితే కారాలు chakralu అంటారు, కొంత సైడ్ అయితే మురుకులను కూడా అంటారు. పిల్లలకి స్నాక్స్కైనా మనం చక్కగా వేసుకోవచ్చు. ఓల్డ్ అయినా కానీ రెసిపీ మాత్రం ఎప్పటికీ మనమైతే చేసుకుంటానే ఉంటాం కాబట్టి ఇంకెందుకు మరి ఆలస్యం, ఎంతో టేస్టీ అయినటువంటి ఈ మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను చట్నీ పప్పు తీసుకుంటున్నానండి. చట్నీ పప్పు ఒక గ్లాస్ వరకు తీసుకుంటే మనకి పిండి కూడా గ్లాసు కొంచెం ఉంటుంది అంతే. మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. దీన్ని మనం జల్లించుకోవాలి, లేకపోతే ఏమైనా పలుకులు ఉన్నా కానీ ఉండలున్నా కానీ సన్న chakralu ఒత్తుకునేటప్పుడు దిక్కుండా కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. దీనికి 3 కప్పుల వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బియ్య పిండి కూడా జల్లించుకోవాలి. ఇక్కడ మేము డబల్ క్వాంటిటీలో తీసుకుంటున్నామండి. 2 కప్పుల వరకు శనగపిండి, అలాగే 6 కప్పుల వరకు బియ్య పిండి, రుచికి సరిపడా సాల్ట్, కారం, అలాగే వాము పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనం చట్నీ పప్పు తీసుకున్నాం కాబట్టి బోల్ చక్కగా వస్తాయండి. కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా వెన్నను కానీ బటర్ కానీ ఏం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. టేస్ట్ కోసం కొంచెం అయితే మేము ఇక్కడ నెయ్యిని యాడ్ చేసుకున్నాము. మీరు కావాలంటే వెన్నపూసను కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకొని 2 గ్లాసుల వరకు వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు యాడ్ చేసుకోవడం వల్ల మనకి స్మూత్గా మంచిగా ఇంకా బోల్ అనేది బాగా వస్తుంది. వెన్న వేసుకోకపోయినా సరే వేడి నీళ్ళతో వేసుకుంటే మనకి chakralu అనేవి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పిండినంతా మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండి అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ చూసుకొని సమపాలంలో కొద్దిగా యాడ్ చేసుకోవాలి సరిపోతే. ఈ విధంగా కలిపేసుకొని తర్వాత నార్మల్ నీళ్ళు చన్నీళ్ళతో పిండి మొత్తాన్ని కూడా కలిపేసుకోవచ్చు. లేదా మనం ఒత్తుకునేటప్పుడు సరిపడా కొద్ది కొద్దిగా పిండిలో వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవచ్చండి. మనం చక్రాలకి ఒత్తుకుంటాం కదా, దానికి కొద్దిగా ఆయిల్ని కానీ తడిని కానీ అప్లై చేసుకొని సరిపడా పిండి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఒత్తుకునేటప్పుడు మళ్ళీ గట్టిగా పెట్టుకుంటే చాలా ఇబ్బంది పడతాం కాబట్టి చూసుకొని మీడియంగా పిండి అనేది చక్రాల గిద్దలో పెట్టేసుకొని ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని చక్రాలను ఒత్తుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ వదిలేసినంత వరకు కూడా ఉంచుకొని chakralu తీసుకుంటే మనకి సన్నకారపూస రెడీ అవుతుంది. ఇలా మనం సన్నకారపూస ఒత్తుకున్నప్పుడు ఖచ్చితంగా అవి చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా అయితే ఉండిపోతాయి కదా, అవి తీసుకోవడానికి టీ జల్లెడ పెట్టి తీసుకుంటే చాలా ఈజీగా త్వరగా అయితే మనం తీసేసుకోవచ్చండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం చక్రం ఒత్తుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండి ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. అప్పుడే మనకి chakralu అనేవి మంచిగా బోలు వస్తాయి. లో ఫ్లేమ్ వేడి వస్తుంది కదా అని చెప్పి లో ఫ్లేమ్లో పెట్టి ఒత్తుకుంటే మనకి chakralu అనేవి కొద్దిగా గట్టిగా వస్తాయండి. కొద్దిగా అది చూసుకోవాలి. ఇలా ఆయిల్ వదిలేసేంత వరకు కూడా వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే విధంగా డీప్ ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుందండి. పిల్లలు ఎంతగానో తినే ఇష్టంగా ఈ చక్రాలను మనము ఈ విధంగా పిండి కలుపుకోవడమే కొంచెం టైం పడుతుంది, కానీ తర్వాత ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అవుతుంది. పిల్లలు కూడా స్నాక్స్ కింద పెడితే చాలా ఇష్టంగా తింటారు కదండి chakralu. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.